ఫ్లవర్స్ అట్లా ఏం లేవా?
కింద
ఫ్లవర్స్ విడిగా.
రైట్.
అటు చేతి మీద పెట్టండి, అటు సైడ్ చేతి మీద పెట్టండి.
అన్నా.
అని ఒక మూడు కొబ్బరికాయలు తీసుకో.
అన్నా.
ఏంటి
ఉండని కొట్టేస్తారు, ఉన్నాయి కొట్టేస్తారు. అవి ఇంకెవరు కొడతారు?
చెప్తా. మూడు
రెండు ఉన్నాయి ఇంకా.
అక్క వాళ్ళు, అక్క మీరు కొట్టండి.
మీరిద్దరు కొట్టేస్తారు.
రండి జల్దీ.
పొట్టు తీయలేదు.
సరిగ్గా తీయక.
లేదు, బ్రేక్ఫాస్ట్ రాలేదు.
కాలే మరి.
లేదు ఇక మీరే ఎవరన్నా అన్నప్పుడు పెట్టేసి
అయిపోయి
మూడు ఉంటే ఎవరన్నా
కొబ్బరికాయలు వేద్దామా?
మనం స్టార్ట్ చేసి తర్వాత ఎవరు లేరు, ఎవరు లేరు.
ఏమిటా ఇటు రండి.
కొబ్బరికాయ
రైట్ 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 గుంజాను గట్టిగా. రైట్ చేతి
అట్లా
రైట్ హ్యాండ్ ఇది, రైట్ హ్యాండ్ ఇది. ఇంకా కొంచెం ఇట్లా ఇట్లా అట్లా అంతే సేమ్.
ఇట్లా ఇట్లా అవుతుంది.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగమున సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగమున సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగమున సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీ నర్మద పెన్న పొంగిపారు జీవనదులు నీ మెడలో హారాలు, పొంగిపారు జీవనదులు నీ మెడలో హారాలు, జీవనదుల గన్న తల్లివే ఓయమ్మ నీవు, జీవనదుల గన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగమున సాటి ఎవ్వరే ఓయమ్మ నీవు. హిమావిన్య పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహానీయుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగా నీవు రత్న గర్భవే ఓయమ్మ నీవు, నిజముగా నీవు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీవు. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినవు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినవు. నిజముగా నీవు జగద్గురువువే ఓయమ్మ నీవు, నిజముగా నీవు జగద్గురువువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగమున సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగమున సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. ఈరోజు భారత మాత అంటే మన దేశాన్ని ఒక తల్లిలాగా, భారతదేశాన్ని భరత మాతలాగా పూజించేటువంటి ఏకైక దేశం మన భారతదేశం. కాబట్టి ఈరోజు 79వ స్వాతంత్రం దినోత్సవం జరుపుకున్నటువంటి భారతదేశ ప్రజలకు, అలాగే వివిధ రాష్ట్రాలలో వివిధ దేశాలలో ఉండి కూడా మన దేశ స్వతంత్రాన్ని జరుపుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నిజంగా ఆ జగన్మాత అని కూడా చెప్పుకోవచ్చు భరతమాతని. ఈరోజు ఎందరో మహానీయులు మహానుభావులు ఒరిగి నేల కొరిగి మనకు స్వతంత్రం తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
భారత్ మాతా కీ జై.
జై.